హాయ్ ఫ్రెండ్స్ నేను మీ మహమ్మద్ అలీ స్వాగతం మన ఎంఈ అగ్రోటెక్ తెలుగు యూట్యూబ్ ఛానెల్కి ఈరోజు అన్నమయ్య జిల్లా తంబా తంబాలపల్లి తాలూకా పిటిఎం మండలం మిడ్సాన్పల్లిలో ఉన్నాము లక్ష్మీపతి రైతు లక్ష్మీపతి అన్న ఉన్నారు ఇక్కడ మనము నలభై రెండో పూర్ అయిన తర్వాత టమాటా కిట్ ఇచ్చినాము అన్నకి రిజల్ట్ అన్న మాటల్లోనే తెలుసుకున్నాము పదండి తోట దగ్గరికి నా పేరు లక్ష్మీపతి అన్నమయ్య జిల్లా తంబాలపల్లి తాలూకు పిటిఎం మండలము మహమ్మద్ అలీ అయిన కిట్ ఇచ్చాడు ఇది కంపెనీది ఆ కిట్ వాడేపు నుంచి దీనికి రిజల్ట్ ఇట్లా ఉండాలి మీరే చూడండి హెడ్లు ఉంది నా తోట చూడండి మీరు తోట పోతా పిండి డ్రాప్ కాకుండా పోతా కాయల సెట్టింగ్ బాగుంది చూడండి హండ్రెడ్ పర్సెంట్ పక్క బాగుంది చమునా పోతా పిండి చమునా పోతా పిండి ఇక్కడ చూడండి కొమ్మలు గిమ్మలు ఎలా ఉన్నాయో చాలా బాగుండే చెట్టు గ్రోత్ వస్తుంది పూలు బాగా పూసినాయి కింది ఎక్కువ పట్టినది బాగుండదు గ్రోతింగ్ ఉంది ఎక్కువ ఎక్కువ చెట్టు కూడా బాగా నలుపు ఉంది బాగా హైట్ పెరుగుతుంది ఏ మాత్రం పూత డ్రాబు లేకుండా బ్రహ్మాండంగా బాగుంది ఎన్ని ఏళ్ళ నుంచి టమాటా పండ చేస్తున్నారు సుమారుగా పది పదహైదు నుంచి టమాటా తోట తీస్తాను ఇంకా ఎన్ని రోజులు మైక్రో న్యూట్రిన్స్ మైక్రో న్ ఎన్ని కేజీ సంచి ఒకటి ఉంటుంది దీంతో పాటు పోషక్ అర్ధ కేజీ చూపి అర్ధ కేజీ ఈ పోషక ఉంటుంది ఇది చూపినా ఫస్ట్ ఇది కరెక్ట్గా అది పేరు ఈ పోషక ఉంటుంది అది పక్కన మళ్ళీ ఇది పోషక్ ఇది లీటర్ పాస్ గ్రో అది పక్కన స్పెషల్ పోషక్ స్పెషల్ ఇదే ఉంటుంది గ్రో ఇవన్నీ ఉంటాయి టమాటా కిట్లో టమాటా కిట్ ఈ టమాటా బాక్స్ టమాటా కిట్ చూడండి ఫ్రెండ్స్ ఎన్న వాడినారు అయితే అయితే వాడినారు చూడండి ఇక్కడ తోట అయితే భారీగా అయితే గ్రోత్ అయితే ఉన్నాయి ఈ టమాటా కాడడం వల్ల చెప్పినా మీరే చెప్పండి భారీగా పోతా భారీగా తింది అంత దిగేది చాలా భలే ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది ప్రతి ఒక్కరు వాడండి మనం రైతులు నష్టపోకుండా ఉండడం ఇట్లాంటి వాళ్ళకి మంచిది ఓకేనా థ్యాంక్ యూనా